నేను కంపెనీ MDని, నేనంటే అందరూ భయపడాలా? నాకు కంపెనీ కారు ఇచ్చింది.
సరేగాని సంతకు పోయి కూరగాయలు తీసుకొని రా ఫస్ట్, తినడానికి ఏమీ లేదు, పోయి బిన్న తీసుకొని వచ్చి వండు బిన్న, ఆకలిగా ఉంది, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి బిన్న చేయి వచ్చి, కూరగాయలు ఎందుకు తేలేదు?
నేను కారు దిగలేదు, కూరగాయలు అమ్మే వాళ్ళని నా కారు దగ్గరికి తీసుకొని రమ్మని చెప్పాను, వాళ్ళు నా కారు దగ్గరికి తీసుకొని రాలేదు, నాకు కోపం వేసి నేను వచ్చేశాను.
నీకు ఎందుకంత గర్వం? నీ కారు ఏమైనా ఫ్లైట్ అనుకుంటున్నావా? ఇంట్లో తినడానికి ఏమీ లేదు, ఇప్పుడు ఏం తింటావో తిను.
నేను ఆఫీసుకి పోతున్నా. నాకు కారు ఉంది, నా ఆఫీసులో నా కింద పని చేసే వాళ్ళు నేను చెప్పినట్టు వినాలి. ఎందుకురా లేటుగా వస్తున్నావు? నేను కనిపిస్తే నాకు సెల్యూట్ చేయాలని తెలియదా? MD కనిపిస్తే సెల్యూట్ చేయాలని తెలియదా? నిన్ను చూడు ఏం చేస్తాను.
నేను పని చేస్తా ఉన్నాను సార్, మిమ్మల్ని చూడలేదు. నీకు అంత గర్వం వద్దు సార్.
నన్ని తిరుగుకొని మాట్లాడుతావా? నిన్ను చూడు ఇప్పుడు ఈ తంతాను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే నేను ఏం తప్పు చేశాను, నన్ను ఇలా రోజు టార్చర్ పెడుతున్నాడు.
ఏం జరిగిందిరా, ఎందుకలా బాధపడుతున్నావ్?
నన్ను ఊరికనే టార్చర్ పెడుతున్నాడు సార్.
వాడిని తీసేసి నిన్ను MD చేస్తున్న పో.
అక్కడే ఆగరా, ఇంతకుముందు ఏం పని చేసేవాడివి నువ్వు?
మీరు ఉన్న చోటే కూర్చొని ఉండే వాడిని సార్, ఇంతకుముందు MDగా పనిచేసే వాడిని.
మరి ఎందుకురా అంత చిన్న జాబ్ చేస్తున్నా?
నా గర్వమే నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చేసింది సార్, ఏం చేసేది? నా కింద పని చేసే అతను జాబ్ మానేశాడు పాపం.
అది నేనేనా చూడు ఒకసారి, నీ గర్వమే నీకు చేటు.
నా గర్వం వల్ల కారులో పోవాల్సిన వాడిని సైకిల్ మీద పోతున్నా. నా జాబు పోయిందని నా భార్యకు తెలిస్తే ఏమంటుందో.
ఏమైందండి సైకిల్ మీద వస్తున్నారు?
నా గర్వం వల్ల నా కారు పోయింది, నా జాబు పోయింది.
మరి ఇప్పుడు ఎలా అండి?
ఆఫీసులోనే వర్క్ బాయ్ పోస్ట్ ఇచ్చారు.
పోనీలెండి ఎదవ కారు, ఇప్పుడే హ్యాపీగా ఉండొచ్చు.